రెడ్ బుక్ ఎవరన్నా అవునన్నా కాదన్నా సరే వైసీపీ నాయకుల్ని, వైసీపీ నేతల్ని, శ్రేణుల్ని కూడా ఈ రెడ్ బుక్ అయితే భయపెడుతుంది. పేజీలు తెరిచే కొద్దీ ఎవరి పేరు ఏ పేజీలో ఉందో తెలియట్లేదు. పైగా రెడ్ బుక్లో ఇంకా చాలా పేజీలు ఖాళీగా ఉన్నాయట. ఇప్పటికీ కూడా రెడ్ బుక్లో పేర్లు ఎక్కించడానికి, అంటే పేర్లు ఎక్కించేసి బుక్ ఫిల్ అయిపోలేదు, ఇంకా చాలా ఎంటీ పేజీలు ఉన్నాయి. ఇప్పటికీ ఎవరైనా టీడీపీ మీద లేదంటే టీడీపీ నాయకుల మీద దుష్ప్రచారం చేసినా, ఇప్పటికీ ఎవరైనా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలను అడ్డుకున్నా ఇమీడియట్గా ఇప్పుడు కూడా అందులో వాళ్ళ పేర్లు ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది పదే పదే నారా Lokesh గారు చెప్తున్నారు. అది భయపెట్టడమా, బెదిరించడమా, అప్రమత్తం చేయడమా ఏదైనా అనుకోవచ్చు. తాజాగా చట్టాలు ఉల్లంఘించిన వారితో పాటు ప్రభుత్వ ప్రాజెక్టులపై దుష్ప్రచారం చేసే వారికి రెడ్ బుక్ వర్తిస్తుంది అంటూ మంత్రి నారా Lokesh స్పష్టం చేశారు. కనిగిరి నియోజకవర్గం నుంచి 35,000 మంది ప్రజలు పొట్ట చేత పట్టుకుని దేశవ్యాప్తంగా వలస వెళ్తున్నారు. పాదయాత్ర సమయంలో ఆ ప్రాంతంలో వలసలు నివారిస్తారని ఇచ్చిన హామీ మేరకు అక్కడ రిలయన్స్ సిబీజీ తొలి ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. కరువు ప్రాంతంలో యువతకు ఉపాధి కల్పించేందుకు ఇలాంటి ప్రాజెక్టులు తీసుకొస్తుంటే వైసీపీ నాయకులు మాత్రం కడుపు మంటతో రగిలిపోతున్నారు. ఎందుకు అంత కడుపు మంట అని చెప్పి Lokesh ప్రశ్నించారు. ఈ దుష్ప్రచారానికి ముగింపు పలికేందుకే అటువంటి వారిని రెడ్ బుక్లో ఎక్కిస్తాను అంటూ సభలో చెప్పాను అని చెప్పి ఆయన గుర్తు చేశారు. అంటే ఇప్పుడు ప్రధానంగా మన ఇల్లు మన Lokesh కార్యక్రమంలో కూడా నారా Lokesh పాల్గొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో ఈ కార్యక్రమం జరిగింది. మొత్తం మంగళగిరి ప్రాంతం అంతా కూడా ఆ ఇళ్ల పట్టాలు, అంటే ఇళ్లకు పట్టాభిషేకం, ఒక రకంగా పేదలకు పట్టాభిషేకం చేస్తున్న నేపథ్యంలో ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక రకంగా వైసీపీ నాయకులు ఈ 5 ఏళ్ల పాటు కూడా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతసేపు కూడా రెడ్ బుక్ పేరు చెప్తే వణికిపోవాలి, భయపడాలి, ఎవరు ఏం మాట్లాడకూడదు, ఎక్కడ దేని గురించి ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే ఖచ్చితంగా రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు అయితే ఎక్కుతాయి అనే హెచ్చరిక నేరుగా నారా Lokesh పదే పదే సార్లు చేయడమే ఇక్కడ గమనించాల్సిన అంశం.